ఈ మధ్యకాలంలో అంటే ఒక ఐదారేళ్ల నుంచి ఎట్లా అయిపోయిందంటే బిజీ లైఫ్స్ అయిపోయినాయి. ఒకవేళ బిజీ లైఫ్ అయినా అవ్వకపోయినా ఇదివరకు ఈ స్విగ్గీలు, జొమాటోలు ఇవి లేనప్పుడు మనం కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనమే వండుకునేవాళ్ళం, ఆడైనా మగైనా. ఇప్పుడు ఈజీగా ఆర్డర్ పెడుతున్నాం, మంచిదే, కొన్ని విషయాల్లో మంచిదే. అయితే చాలామంది ఆన్లైన్ ఫుడ్కి ఎక్కువగా అలవాటు పడిపోయారు. ఇట్లాంటి పరిస్థితుల్లో రకరకాల ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్స్ మనకి అందుబాటులో వచ్చాయి. అందరూ ఎక్కువగా వాడేటువంటి యాప్ అయితే జొమాటో, స్విగ్గీ, ఈ రెండు ఎక్కువగా వాడతారు. అయితే ఈ స్విగ్గీ ఆన్లైన్ డెలివరీ విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో కస్టమర్లకి back to back bad experiences అవుతున్నాయి అబ్బా. ఎందుకంటే క్వాలిటీ కానీ నీట్గా ఉండట్లేదని కానీ, ఫుడ్ డెలివరీ చాలా లేట్గా చేయటం కానీ, ఆర్డర్ చేసిన ఫుడ్లో పురుగులు, బల్లులు ఇవన్నీ ఉండడం కానీ, ఈ రకాల తలనొప్పులు ఎక్కువైపోయాయి. రీసెంట్గా ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్ స్విగ్గీలో ఒక అమ్మాయి ఫుడ్ ఆర్డర్ చేసింది. అయితే స్విగ్గీ ఫుడ్ డెలివరీ చేసినటువంటి స్కామ్కి ఆ మహిళ షాక్కు గురయ్యి ఆ విషయాలన్నీ బయటపెట్టింది. దాని గురించి మన వీడియోలో చూద్దాం. రేపొద్దున మీరు కూడా ఫుడ్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అట్లాగే వీలైనంత ఎక్కువ మందికి వీడియో షేర్ చేయండి. ఆన్లైన్ ఫుడ్ డెలివరీ స్విగ్గీలో చేసినటువంటి మోసాన్ని ఒక యువతి సోషల్ మీడియాలో షేర్ చేసింది. అందులో తనకి నూట యాభై రూపాయలు వసూలు కూడా చేసినా సకాలంలో ఆర్డర్ని డెలివరీ చేయలేదని ఆమె చెప్పుకొచ్చింది. అలాగే ఆహార అవసరాల కోసం స్విగ్గీని నమ్మొద్దు పొరపాటును కూడా అని సలహా ఇచ్చింది. ఆమె పేరు స్వాతి ముకుంద్. ఆమె యాక్చువల్లీ ఒక కేక్ ఆర్డర్ చేసింది. అయితే ఆమె కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు అంటే ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న డెలివరీ కోసం నూట యాభై రూపాయలు ఇచ్చింది. అంత భారీ మొత్తాన్ని అంటే ఓన్లీ డెలివరీకి, ఇప్పుడు కేక్ అమౌంట్ కాదు అది, ఓన్లీ డెలివరీ అమౌంట్. సరే అంత అమౌంట్ ఇచ్చాం కదా డెలివరీకి అన్నా కూడా టైంకి కేక్ అందకపోవడంతో స్విగ్గీ ఫుడ్ డెలివరీ సర్వీసెస్ పట్ల ఆమె ఆగ్రహం వ్యక్తం చేసింది. పైగా ఇదంతా ఒక scam అని ఆమె తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. అందులో Swiggy India not cool at all అంటూ స్వాతి ముకుంద్ తన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోని షేర్ చేసింది. అలాగే నాతో పాటు నాకు తెలిసిన మరికొందరు కూడా ఇలాగే జరిగింది, ఆహార అవసరాల కోసం స్విగ్గీని దయచేసి ఎప్పుడూ నమ్మొద్దు అని సలహా ఇచ్చింది. అలాగే నిజాయితీగా చెప్పాలంటే ఒక సాధారణ కస్టమర్ని, సాధారణ వ్యక్తిని కానీ వినియోగదారులకి సరైన సమయానికి ఆహారం, మంచి సేవని అందించడం ఇక మీద మీ మెన్యూలో లేదని నేను అనుకుంటాను అంటూ ఆమె వ్యాఖ్యానించింది. ఈ వీడియో కాస్త వైరల్ అవడంతో స్విగ్గీ ఆమెను సంప్రదించి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని హామీ ఇచ్చింది. అందుకు సంబంధించిన విషయాల్ని స్వాతి ముకుంద్ తన కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసింది. స్విగ్గీ ఇక మీదట ఇట్లాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటామని హామీ ఇచ్చింది ఆమె చెప్పుకొచ్చింది. మరి స్విగ్గీ మీద మహిళ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి జనాలు ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలి.